నేడు మీ రాశి ఎలా ఉందో చూసుకున్నారా? ఒకసారి చెక్ చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి. తుల రాశి. కొన్ని వ్యవహారాలలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. చేపట్టిన పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక అనుకూలత కలుగుతుంది. సోదరులతో దీర్ఘకాలిక వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. వృత్తి వ్యాపారాలు ఆశించిన విధంగా రాణిస్తాయి. ఉద్యోగ విషయంలో ఇబ్బందులున్నప్పటికీ పనులు పూర్తి చేస్తారు. మేషం. సమాజంలో విశేషంగా పలుకుబడి పెరుగుతుంది. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రుల నుండి అందిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. వృత్తి వ్యాపారాలలో నూతన అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారు. ఉద్యోగస్తులకు పదవులు పెరుగుతాయి. వృషభం. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వివాదాలకు సంబంధించి ఆప్తుల నుండి కీలక సమాచారం అందుతుంది. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలలో శ్రమ ఫలిస్తుంది. వృత్తి వ్యాపారాలలో మేలైన ఫలితాలు పొందుతారు. సంతానం, విద్యా ఫలితాలు సంతృప్తి కలిగిస్తాయి. సింహం. ఇంట్లో శుభకార్యాలు నిర్వహిస్తారు. ఆర్థికంగా మరింత మెరుగైన పరిస్థితులుంటాయి. ముఖ్యమైన వ్యవహారాలలో ఆశించిన పురోగతి లభిస్తుంది. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపారాలలో ఉత్సాహంగా పని పూర్తి చేస్తారు. ఈ రోజు ప్రశాంతంగా ముగిస్తారు. మిథునం. బంధుమిత్రులతో మాట పట్టింపులు కలుగుతాయి. డబ్బు విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. చేపట్టిన పనులు వాయిదా వేస్తారు. కుటుంబ విషయంలో స్థిరమైన ఆలోచనలు చేయలేరు. వృత్తి వ్యాపారాలు నెమ్మదిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు అధికారుల నుండి ఒత్తిడి తప్పకపోవచ్చు. కర్కాటకం. పాత అప్పు తీర్చడానికి నూతన ప్రయత్నాలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి ఇబ్బంది కలిగిస్తుంది. చిన్ననాటి మిత్రులతో గొడవపడే అవకాశం ఉంది. దూర ప్రయాణాలు చేస్తారు. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి ఉద్యోగాలలో సహోద్యోగులతో మాట పట్టింపులుంటాయి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యరాశి. దూర ప్రయాణాల వల్ల లాభాలు వస్తాయి. జీవిత భాగస్వామితో పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. సమయానికి డబ్బు అందుతుంది. అప్పు తీరిపోతుంది. వృత్తి వ్యాపారాలలో నూతన లాభాలు అందుకుంటారు. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులు శుభవార్తలు వింటారు. వృశ్చికం. చేపట్టిన పనులు పూర్తి కాక ఇబ్బంది పడతారు. కొన్ని వ్యవహారాలలో కావలసిన వారే మోసగిస్తారు. జాగ్రత్తగా ఉండండి. ఆదాయానికి మించి ఖర్చు చేస్తారు. సన్నిహితులతో మాట పట్టింపులుంటాయి. వృత్తి ఉద్యోగాలలో పని ఒత్తిడి పెరుగుతుంది. కొన్ని నిర్ణయాలు కలిసిరాక నిరాశ కలిగిస్తాయి. ధనుస్సు. సమాజంలో విశేషమైన గౌరవ మర్యాదలు కలుగుతాయి. నూతన వ్యక్తుల పరిచయాలు లాభదాయకంగా ఉంటాయి. అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పనులు పూర్తవుతాయి. భూ సంబంధిత క్రయ విక్రయాలలో లాభాలు అందుతాయి. ఉద్యోగస్తులకు అధికారుల ఆదరణ పెరుగుతుంది. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. కుంభం. ప్రయాణాలు వాయిదా వేసుకుంటారు. అవసరానికి మించి ఖర్చు చేయవలసి వస్తుంది. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. ఆర్థికంగా కొంత ప్రతికూల పరిస్థితులుంటాయి. ఉద్యోగస్తులకు బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహించడంలో లోపాలుంటాయి. నిరుద్యోగులు ఆలోచించి అడుగు వేయండి.
మీనం, ఆర్థిక లావాదేవీలు కొంత ఇబ్బంది పెడతాయి. శ్రమతో గాని కొన్ని పనులు పూర్తి కావు. కుటుంబ పెద్దలతో కల సూచనలున్నాయి. దూర ప్రయాణాలలో వాహనం ఇబ్బందులుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. నిరుద్యోగులకు ప్రయత్నాలు వాయిదా వేస్తారు. మకరం, అధిక శ్రమతో అల్ప ఫలితాన్ని పొందుతారు. ఆరోగ్య సమస్యలు మరింత కలవరపెడతాయి. బంధుమిత్రులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. తొందరపాటు నిర్ణయాలు చేయడం మంచిది కాదు. వృత్తి వ్యాపారాలు నెమ్మదిగా సాగుతాయి. ఉద్యోగస్తులకు విశ్రాంతి ఉండదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.